ధర్మపురి రాజ్యమును పరిపాలించు రాజులు ధర్మరాజులు అనుకున్నారు కానీ ఈ సత్యవర్మ గారు నీతి మాలిన అసత్యపరుడు. ఈతని నా కుమార్తెకు సేవలు చేయడం పంపితిని. సేవల పేరుతో బంధించి బలాత్కరించి నా కుమార్తెపై కామవాంఛ తీర్చుకున్నారు. మీరు ఇతనికి మహారాజా, మీరు ఇతనికి ఏ శిక్ష విధించో తెలపండి, లేదా లేదా నా కోపాగ్ని జ్వాలలకు భస్మము చేసేదను. దేవి, నేను నిరపరాధిని దేవి.
మునీంద్ర, కోపింపకము. మా రాజుగారి వలన జరిగిన అకృత్యము మీరు చెప్పగా మేము వినుచున్నాము. కాసేపు ఆలోచించుటకు సమయం ఏంటి మునీంద్ర? సత్యసంధుడు మారాజు సత్యవర్మ, కోపంబున ఇట్లు మాట్లాడకూడదయ్యా. మము క్షమించి కోపంబు మానుమయ్యా. జరిగినది చెప్పగా వింటిని మునీంద్ర, జరిగినది చెప్పగా వింటిని శాంతము పొందుమయ్యా.
మునీంద్ర, నా భర్త నిత్య శివారాధకుడు, ధర్మపురి పాలకుడు, ప్రజలను కన్నబిడ్డ వలె పరిపాలించేవారు, పరస్త్రీని తల్లిగా భావించేవారు. అట్టి మహనీయునిపై ఇట్లు నిందలు వేయటం మీకు తగునా స్వామి?
అమ్మా సత్యవతి, నీ భర్త నిత్య శివారాధకుడా, ప్రజలను కన్న బిడ్డల వలె చూచువాడా, సత్య ధర్మపరాయణుడా, అంత మంచి పరిపాలకుడేతో కామవాంఛలో కన్నులు కాలక నా కుమార్తెపై చొరబట్టి కామవాంఛ తీర్చుకున్నాడు. ఇటువంటి నీచ ప్రవర్తన గలవారు రాజులా రారాజులా? అమ్మా మోనిక, నీకు జరిగిన అవమానము సభామందిరమున ప్రజలకు విన్నవింపుము. ప్రజలు ఇతనికి తగిన దండన వేయగలరు. చెప్పుమా.
అలాగే అన్నగారు. సభాసదులారా, దేవతలారా, నా పలుకులు ఆలకింపుడు. నాకు జరిగిన అవమానము గురించి తెలుపద వినుడు. ఎన్ని బాధలు పెట్టుచు విడవకుండా అనుభవించిన కాముకుడితడు వినుడు. ఇంత న్యాయమునరించిన పాపీతడు
అవును.
నాకు న్యాయము చేయమని మ్రొక్కుతుంటే, నాకు న్యాయము చేయమని మ్రొక్కుతుంటే, నాకు న్యాయము చేయమని మ్రొక్కుతుంటే.
మౌనిక, రాజా సత్యవర్మ గారు, మునీంద్రుని కుమార్తె మౌనిక చెప్పుచున్న మాటలు నిజమేనా? అసత్యమెరుగని ధర్మమూర్తివి, ప్రజలను కన్నబిడ్డల వలె చూచు మహారాజు. ఈ స్త్రీ చెప్పుచున్న వాక్కులు నిజమేనా? ఇంతటి నింద తగునా తండ్రి? ప్రజల తండ్రిగాను పాలించుచుండెడు సత్యసంధుడితడు, సౌమ్యుడితడు. పరమశివుడు మెచ్చు భక్తాగ్రగణ్యుడు. అట్టివాని మీదను ఏలా ఇట్టి నిందా, అట్టివాని మీదను ఏల ఇట్టి నిందా.
మంత్రివర్య,
రాజ్యాన్ని పరిపాలించే రాజు మీద, రాజ్యాన్ని పరిపాలించే రాజు మీద అపనిందలు ధర్మమా? కానీ ఆడవారి మాటలు నమ్ముట అంత మంచిది కాదు. మంచి మాట రాజా, రాజుగా నీవు బాగా ఆలోచించుకొని నిర్ణయం.
అలాగే.
మంత్రివర్య, నేనేమని విన్నవింతునయ్యా? నా విధివ్రాతకు బాధ్యులెవరు? పరస్త్రీని తల్లిగా భావించువాడా, కామవాంఛలు లేని కరుణమయుని శివధ్యానము నిరతము చేసటి వాడను నాపైన కామ ఉత్కటములు సత్యధర్మము శాంతి నిత్యము నిల్పే నా పైన నిందలా ఇప్పగదిగా శ్రీజాతి ఎంతయో సిగ్గుతో తలవంచు పతితులు మాటాడు పలుకులివియో. తేనె పల్కు పల్కులు తీయని మాటలు ఆడవారు నిక్కమందురేమో. ఈమె పల్కులన్నీ విషతుల్యమయ్య సభయందు. ఈమె పల్కులన్నీ విషతుల్యమయ్య సభయందు. శివుని భక్తులకివి చేటు చేయు. శివుని భక్తులకివి చేటు చేయు. శివుని భక్తులకివి చేటు చేయు, చేటు చేయు.
మంత్రివర్య, ఇది మాటలేలా? నా కుమార్తెకు జరిగిన అన్యాయము మీకు వివరముగా తెలిపినది కదా, మీరు కూడా విన్నారు కదా. కావున ఈ రాజ్యంలో స్త్రీలకు భద్రత లేదు. రక్షింపవలసిన రాజే ఈ విధంగా చేయవచ్చునా? మంత్రివర్య, నీవు మంత్రి కావచ్చు, రాజు లేనందువలన రాజువు నీవే, శిక్ష విధించవలసిన వాడవు నీవే. బాగా ఆలోచించుకుని నా కుమార్తెకు న్యాయము చేయము. అట్లు నీవు న్యాయం చేయకుని ఎడల నా కుమార్తె అవమానం భరింపలేక ఆత్మహత్య చేసుకున్నాను. స్త్రీహత్య, శిశుహత్య, గోహత్య మహాపాపము. ఆ పాపము శాపముగా మారి మిమ్ము మీ రాజ్యమును దహింపజేయును. కావున <laughs> సత్యవర్మకు శిక్ష విధించి నా కుమార్తెకు న్యాయము చేయము.
మునీంద్ర, మీరు చెప్పినది యథార్థమని నమ్ముటకు వీలు లేకుండా నమ్మే రీతిగా ఉన్నందున బలవంతముగా కామవాంఛ తీర్చుకున్నట అన్యాయమనే భావిస్తూ ఇప్పుడు కఠిన దండన విధిస్తే ఇతరులు ఈ విధంగా ప్రవర్తించుటకు అవకాశం ఉండదు. కావున మా రాజుగారికి మరణదండన విధిస్తూ శిక్షను అమలు చేయుటకు తీర్మానించుతున్నాను.
మంత్రివర్య, మంత్రివర్య, మహారాజు మరణ శిక్ష ఇదెక్కడి న్యాయం?
ఏమి
నాదా, మీరు లేక నేనెట్లు జీవించగలను? నాదా, నేనెట్లు జీవించగలను? పతి లేని సతి జీవితము శవతుల్యమే. మీరు లేక ప్రజలు సుఖశాంతులతో ఎట్లు ఉండగలరు? రాజ్యం అడవి కాచిన వెన్నెలగునే నాదా. మీరు లేక నేనెట్లు జీవించగలను నాదా, నేనెట్లు జీవించగలను?
దేవి, దుఃఖింపకుము దేవి. దైవము వ్రాసిన వ్రాతకు ఎదురు లేదు. పుట్టినట్టి జీవి గిట్టక తప్పదు, గిట్టినట్టి జీవి పుట్టు నిజము. విధి విధానమదియు విధి వ్రాత తప్పదు. చింతనోదవలదు శివుడు గలడు. చింతనుందవలదు శివుడు గలడు, శివుడు గలడు.
నాదా, మరణము తప్పదని తెలిసి మమ్మల్ని ఎట్లు వారించుచున్నారు నాదా, మమ్మల్ని ఎట్లు వారించుచున్నారు? ప్రాణనాథుడు లేని ప్రాణమేలా, సత్యవర్మ లేక సత్యవతి లేదు. చాలింక రాజ్యంబు వలదు వలదు, శివుని భక్తులకిలా చేటు లేదందురే.
దేవి,
ఎందుకు శివ శివ ఇంత బాధ? అగ్గిలో దూకి ప్రాణం మొలిచెదనిక
దేవి, వలదు దేవి, వలదు.
స్వామి మీ మంత్రివర్య, నాదు పుత్రుని ప్రేమతో ఆదుకొనుము. భర్త లేనట్టి భార్యకు బ్రతుకు లేదు. చావు తప్ప నాకు వేరే శరణు లేదు.
దేవి,
చావు తప్ప వేరే నాదా, నాదా.
నాన్న, నీవు మరణించదవా? ఏమి ఈ దైవ సంకల్పము? మనము నిత్యము పూజించుచున్న శంకరుడు ఏమైనాడు? నా తల్లి పరమేశ్వరి ఏమైనది? అసలు ఆ పరమశివుడు ఉన్నాడా లేడా?
మంత్రివర్య, వీరి సంభాషణను మితిమీరిపోతున్నది. నేను వెళ్ళవలను. ఇతనిని వెంటనే రాజభటులకు అప్పగించి వెంటనే మరణదండన విధించుము.
నా భర్తకు మరణ దండన తప్పదా? అట్లయినా నేను సతీ సహనం చేయుటకు వరమున సంగండి స్వామి, వరమున సంగండి.
అమ్మా సత్యవతి, నాకు ఇవ్వవలసిన రెండు కోరికలు తీర్చి అలాగే చేయము.
మహారాజా, నేను నిన్ను చేతుల భటులకు అప్పగించవలెను. ఆహా, ఏమి దైవ సంకల్పము! భర్తను పోగొట్టుకుని ఉన్న ఈ సత్యవతిని, ఈ కుమారుని, ఈ రాజ్యాన్ని ఎంత కష్టమైన నిర్ణయాన్ని తీసుకుంటుంది. ఆహా, ఏమి ఈ విధివ్రాత!
వెంటనే ఇతనికి మరణదండన విధించుము. అమ్మా పద, విధించుము.
దేవి, దేవి, నేను ఇక వెళ్ళిపోతున్నాను దేవి.
నాదా.
ఏ బంధం ఎన్నాలో ఈ మమతలేని నాలో, ఈ మమతలేని నాలో, ఏ బంధం ఎన్నాలో ఈ మమతలేని నాలో, మమతలేని నాలో, రుణమేదో తీరేను, రుణమేదో తీరేను, ఈ బంధం ఎన్నాలో ఈ మమతలేని నాలో, ఈ మమతలేని నాలో. కొమ్మకు పువ్వే సొంతము కాదు, తల్లికి బిడ్డే తోడైరాదు. తల్లికి కొమ్మకు పువ్వే సొంతము కాదు, తల్లికి బిడ్డే తోడైరాదు. ఎవరికి ఎవరు ఏమీ కాదు, చివరికి ఏది సొంతము కాదు, చివరికి ఏది సొంతము కాదు. ఏ బంధం ఎన్నాళ్ళు ఈ మమతలెన్ని నాళ్ళు.
Hello hello
hello hello
జరగాము, ఇది కదలకూడదు, కదలకూడదు.
మహారాజా, మహారాజా, ఎందరినో క్రూరులను, దుష్టులను, దుర్మార్గులను నా చేతులతో ఉరిమి చేసింది మహారాజా. కానీ ఈరోజు నా రాజును ఉరిదీయదు. ఎంతటి దురవస్థ పట్టినది, ఎంతటి దురవస్థ పడినది, ఎంత దైవ పరీక్ష.
అయ్యా, నీవు నిమిత్త మాత్రులవయ్యా. ఇందులో నీవు చేసినది ఏమున్నది? అంతయు నా పాప పుణ్య సంచిత పాప ఫలమే నన్ను ఈ స్థితికి వచ్చినది. నీవు నీ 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 కర్తవ్యము నేను వర్తింపుమయ్యా.
నేను చేతులతో ఉరియెత్తుతీదు అట్టి శిక్ష వేసినట్టి కఠినుడెవడు? రాజ్యము నేలుతున్నట్టి, రాజ్యము నేలుతున్నట్టి రారాజునకు, రాజ్యము నేలుతున్నట్టి ఈ రాజుకు దైవమా దైవమా, ఏమిటి శిక్ష? కావగలేరా, కావగలేరా, కావగలేరా?
ఉరి శిక్షను విధించిరి. రాజులేని రాజ్యమున ప్రజలెల్ల శోకంబున మునిగిపోయిరి. సత్యవతి మాత, సత్యవతి మాత నేల కొరిగిపోయే.